అమరావతిని కంప్లీట్ చేసేబోతున్నాము, పర్ఫెక్ట్గా ఒక రాజధానిలా క్రియేట్ చేయబోతున్నాం అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అలా పూర్తిగా కంప్లీట్గా అంటే మనం అమరావతిని ఒక రాజధానిగా చూడడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటారు?
అంటే వాళ్ళు గవర్నమెంట్ అనేది నాకు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ అందరూ చెప్తుంది ఏంటంటే టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో అయిపోతున్నారు. But I'm not quite agreeable with that. డెఫినెట్గా డబుల్ టైం పడుతుంది, ఈ టర్మ్ అయిపోవాలి.
ఓ
ఎందుకంటే చెప్పడం ఈజీ అమ్మా, స్టేట్మెంట్స్ మేనిఫెస్టోలో వంద స్టేట్మెంట్ చేయాలి కదా. ఇప్పుడు ఒక మీరు ఒక ప్లాంట్కి సీడ్ వేసారు, సీడ్ వేస్తే పళ్ళు రేపు వచ్చేస్తాయా? రాదు కదా, వెయిట్ చేయాలి కదా.
వెయిట్ చేయాలి కదా,
నారు నీరు ఇవన్నీ పోయాలి, మందులు వేయాలి, పెస్టిసైడ్ వేయాలి. సో ఈ గవర్నమెంట్ కూడా జీరో లెవెల్ స్క్రాచ్ లెవెల్ నుండి బయటికి పైకి రావాలి వాళ్ళు. So their intention is good, they're positive, but really అది అమలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చారు సీఎం అయిన తర్వాత. అన్ని స్టేట్మెంట్లు జరిగాయంటే జరగలేదు.
రైట్,
రేవంత్ రెడ్డి గారు ఏ గవర్నమెంట్ కైనా ఛాలెంజ్. సీఎం కుర్చీలో ఎవడు కూర్చున్నా తిట్టేవాళ్ళ సెక్షన్ వేరే ఉంటుంది, పొగిడే వాళ్ళ సెక్షన్ వేరే ఉంటుంది, ప్రో అండ్ యాంటీ. చిరంజీవి గారు మొన్న ఎక్కడో అన్నారు పవన్ గారు, నేను తిట్టలేను తిట్టించుకోలేను స్టేట్మెంట్ అంటే తిట్టలేను తిట్టించుకోలేను, ఆ రెండు సమర్థంగా చేయాలంటే పవన్ బాబు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు.
తిట్టించుకోలేను.
Today he waited for twelve fifteen years party పెట్టిన తర్వాత ఈరోజు is become a deputy C M, main centre of attraction for the entire national పాలిటిక్స్లో. ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే తెలియనాడు ఎవడు లేడు, అవునా కదా?
Yes,
Hundred percent strike rate, twenty one seats twenty one. So and ఈరోజు ఆయన ఎటువంటి గవర్నమెంట్ ఉంటుంది అట్లా అయిపోయింది. It's main centre of focus. So ఎందుకు నేను ముందు కంప్లీట్ అయితే మంచిదే, but I don't foresee that అంత ఫాస్ట్ యాక్షన్స్ జరగవు. ఎందుకంటే ఎంత అపోజిషన్ లేకపోయినా ప్రాసెస్కి అయితే టైం ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, ఫండ్స్ బేసికలీ డబ్బు ఉంటే ఎన్నైనా చక్రాలు తిప్పవచ్చు మీరు. డబ్బు లేనప్పుడు కొద్ది డబ్బుల కోసం ఫస్ట్ మనం పాటలు పాటలాడపడాలి. డబ్బులు వచ్చిన తర్వాత ప్లానింగ్ అనేది వర్క్ జరిగిపోతుంది. డబ్బులు ఇప్పుడు ఆస్తులు ఉంటే పంచుకుంటే, ఆస్తులు లేకపోతే ఏం పంచుకుంటారు మీరు?
రైట్. ఇప్పుడు అంటే మనం
ఇంకొక పాయింట్ చెప్తాను, హైదరాబాద్ మొన్నటి వరకు జాయింట్ క్యాపిటల్ ఉండేది, ఇప్పుడు ఆ క్యాపిటల్ కూడా తీస్తారు. అంటే ఇక్కడ వచ్చే ఇన్కమ్ కూడా కొద్దిగా తగ్గిపోతుంది. యా,
రైట్. ఇప్పుడు సార్ చూడండి, థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి సాధారణంగా ఎక్కడ కొనొచ్చా, అక్కడ కొనొచ్చా, ఏపీలో బాగుంటుందా, తెలంగాణలో బాగుంటుందా, లేకపోతే రెండు కాదు డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బెంగళూరులో కొనుక్కుందామా, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే రియల్ ఎస్టేట్కి సంబంధించి కొన్ని ఆఫర్స్ బయట నడుస్తూ ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ పాంప్లెట్స్ చూస్తూ ఉంటాం. ఫ్రీ లాంచ్ ప్రోగ్రామ్ అంటారు. ఇప్పుడు కనుక మీరు మనీ పెట్టేస్తే సో మీకు కట్ వచ్చేసరికి మీకు ఎంత డిస్కౌంట్ వస్తుంది అని అంటారు. ఈ డిస్కౌంట్లన్నీ ఎట్లా ఇస్తారు? ఈ ఫ్రీ లాంచ్ పేరుతో జరిగే మోసాలు కూడా చాలా చూసాం. ఎట్లా అరికట్టాలి, ఏం చెప్తారు మీరు?
ఇది ఓపెన్ ఫోరంలో అడిగితే చెప్పడం కష్టం స్వర్ణ.
కానీ చెప్పాలి కదా సార్ మరి.
ఎందుకంటే ఎందుకంటే నేను ఓపెన్ సీక్రెట్స్ అన్నీ అడిగేస్తాను పబ్లిక్. నేను ముందుకెళ్తే గొయ్యే, వెనక ఒకటి చెప్తే ఒకటి గ్లాసు.
మరి బయ్యర్స్కి మీరే కదా సలహాలు సూచనలు ఇవ్వాలి.
సో ఫస్ట్ అసలు ప్రీ లాంచ్ అంటే ఏంటని అర్థం చేసుకుందాం. What is pre launch? ఎవరి దగ్గర అయితే డబ్బులు లేవో వాడు ప్రీ లాంచ్ చేస్తారు. అంటే నా దగ్గర డబ్బులు లేవు బాబు, నా దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉంది, నాకు వన్ క్రోర్ కావాలి, మిగతా నైంటీ ఫైవ్ ల్యాక్స్ మార్కెట్ నుండి పుల్ చేద్దాం అనుకుంటారు. కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా హై, అది హిందీలో డైలాగ్. సో ఒక ఎర వేస్తారు. ఇప్పుడు ఎవరికైనా క్యారెట్ చూపిస్తే కదా వంగేది. సో ఏమంటారు, నేను పదివేలకి లాంచ్ చేస్తాను one and half year two years తర్వాత, ఇప్పుడు మీకు ఆరు వేలకి ఇచ్చేస్తాను అంటాడు. సో ఆరు వేలకి మనకి ఎంత లాభం? ఫార్టీ పర్సెంట్ లాభం, రైట్?
రైట్.
కానీ no permissions, no RERA, no D T C P, no G H M C, ఏమీ లేవు. ల్యాండ్ కూడా పూర్తి ట్రాన్స్ఫర్ అవ్వలేదు, జస్ట్ అడ్వాన్స్ ఇచ్చుంటారు ల్యాండ్ ఓనర్కి. సో దీని మీద ముందు అన్నిటికంటే ముందు యాజ్ పర్ రేరా నిబంధనల ప్రకారం without the approval of D T C P కానీ రేరా కానీ they are not suppose to sell, they are not suppose to advertise. చాలామందికి తెలియదు. అంటే ఆ పర్మిషన్ ఇవ్వరు వాళ్ళు అమ్ముకోవడానికి ప్రీ లాంచ్లో. కానీ బిల్డర్స్ ఏంటంటే ఓవర్లుక్ చేస్తారు దాన్ని, పట్టుకుంటే సరైన పనిష్మెంట్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు రేరాలో నాకు తెలిసి eight hundred nine hundred projects మాత్రమే రిజిస్టర్ అయినాయి ఇప్పటి వరకు. Two thousand seventeen first January seventeen eighteen nineteen twenty twenty one అంటే almost seven eight eight years seven years అయింది. ఇంతవరకు ఎనిమిది హైదరాబాద్లో వేల వేల ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వేలు. ఇప్పుడు ఎందుకు రిజిస్టర్ అవ్వట్లేదు అంటే రేరానే సక్రమంగా వాళ్ళు చేయాల్సిన పని అంత ముందు చేయలేదు. ఇప్పుడైతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైనా చైర్మన్ పెట్టారు. నేను గవర్నమెంట్ బెంగళూరు ఢిల్లీలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. రే RERA people have such a power, వాళ్ళు జైల్లో కూడా పెట్టగలుగుతారు. పెనాల్టీ భారీగా వేస్తారు. Ten percent of the project కావాలంటే వెయ్యి కోట్లు ప్రాజెక్ట్ అనుకో, నువ్వు ఏదైనా చీటింగ్ చేస్తే పది వంద కోట్లు నువ్వు కట్టాలి పెనాల్టీ, వంద కోట్లు. సో అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే సైలెంట్గా చేసేస్తారు. Mouth of word, public advertisement ఇవ్వరు. నీకు తెలుసు, నేను ఫస్ట్ కన్విన్స్ చేస్తారు, నీకు కోటి రూపాయలు ఇప్పుడు పదివేలు పర్ స్క్వేర్ ఫీట్, సపోజ్ రెండు వేలు స్క్వేర్ ఫీట్ అనుకోండి, ఎంత? రెండు కోట్లు. రెండు కోట్లు నీకు one point two crores one point three crores ఇచ్చేస్తాను అంటే మీరు ఓ ఎయిటీ ల్యాక్స్.
అదే కదా.
కానీ ఇక్కడ వన్ ట్వంటీ ల్యాక్స్ పోతుందని మాకు మీరు గ్రహించరు.
రైట్.
చాలామంది చెప్పాను లవ్ is blind అని అంటారు, ఇది కూడా అంతే, ఆ ఎమోషన్లో పడిపోతారు, అక్కడ దెబ్బతింటారు. సో ప్రీ లాంచ్లో బిల్డర్ దగ్గర డబ్బులు లేనప్పుడు బిల్డర్ డబ్బులు సేకరించి మంచి ఉద్దేశంతోనే దిగుతాడు. కానీ అన్ఫార్చునేట్లీ ప్రాబ్లమ్స్ ఎక్కడంటే లిటిగేషన్ ల్యాండ్ ఉందనుకో, పర్మిషన్ ఇవ్వడు, పర్మిషన్ అయితే వీడు కట్టలేడు. అప్పుడు ఏమైతే ఈ లాట్ తీసుకున్న డబ్బులు వాడేసుకున్నాడు. This how the man. So the pre లాంచ్లో వచ్చే అడ్వాంటేజెస్ ఏంటంటే మీకు కావాల్సిన కొత్తగా ఉంటారు కాబట్టి మీకు ఎక్కడ కావాలో, లేక్ వ్యూ కావాలా, నార్త్ ఈస్ట్ కావాలా, హై ఫ్లోర్ కావాలా, ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుంది ఒకటి. రెండోది తక్కువ రేట్లో దొరుకుతుంది. ఈ రెండు అడ్వాంటేజ్లు ప్రీ లాంచ్. కానీ డిసడ్వాంటేజ్ వద్దాం, ప్రాజెక్ట్ అసలు కట్టవచ్చు కట్టకపోవచ్చు, బిల్డర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, పర్మిషన్ రావచ్చు రాకపోవచ్చు.
సో రెరా కండిషన్స్ ఏమేమి ఉన్నాయని చెప్తారు మీరు?
రేరాలో బేసికల్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బిల్డర్ యాంగిల్లో, బయ్యర్ యాంగిల్లో, ఏజెంట్ యాంగిల్లో మూడు కోణాల్లో వాళ్ళు regulating Real Estate Regulatory Authority Act అంటాం. ఎప్పుడు కూడా బిల్డరు ఇంతకుముందు ఏం చేసేవాడు అంటే ప్రాజెక్ట్ అప్రూవల్ ఇట్లా తీసుకునేవాడు, బయటికి వెళ్ళి వాటర్ ట్యాంక్ లాగా కట్టాడు, అంటే దీని పర్మిషన్ ఉండదు. గతంలో ఇలా కట్టి ఆకాశంలో హద్దులు ఉండవు కదా, కట్టాడు.
హ్మ్.
అంటే ఒక్కసారి పర్మిషన్ ఇచ్చేది బిల్డర్కి, తర్వాత నో చెకింగ్. సో బిల్డర్స్ ఇష్టం వచ్చినట్టు అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇది గ్రహించారు. గ్రహించి ఈ రేరా వచ్చాక ఏం చేశారంటే డిటీసీబీ కానీ రెండుసార్లు పర్మిషన్ ఇస్తారు. ఏంటంటే permission to build, permission to operate.
Oh.
So permission to build అంటే మీరు చెప్తారు, నేను నేను అందుకే పెళ్లితో పోలుస్తా, పెళ్లిలో ఇవన్నీ ఇస్తామని రాసుకుంటాం, సారీ ఇస్తాను, ఇంత కట్నం ఇస్తాను, ఇంత ఇల్లు ఇస్తాను, ఇంత భూమి ఇస్తాను అని రాసుకుంటాం. అట్లా ఈ బిల్డర్ కూడా చెప్తాడు, నేను ఇది కడతాను, ఈ పార్క్ ఇస్తాను, ఈ వాటర్ ట్యాంక్ ఇస్తాను, అంతా రిటర్న్ ఉంటుంది ప్లాన్లో.
అంతా రిటర్న్ ఉంటుంది.
అయితే అది ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ten percent of the project mortgage చేస్తారు. అంటే మీరు సపోజ్ ఐదు వందల ప్లాట్లు కడుతుంటే ఐదు వందల్లో టెన్ పర్సెంట్ అంతే యాభై ప్లాట్లు గవర్నమెంట్కి మార్టిగేజ్ చేయాలి. అంటే they cannot sell, they will not get any loan. అప్పుడు ఏం చేస్తారంటే పర్మిషన్ టు ఆపరేట్ ఇచ్చినప్పుడు ఓసీ అనేది ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ వచ్చి చెక్ చేసి వీడు ఏం చెప్పారు, వీడు ఏం కట్టాడు, అక్కడ దగా అంతా కుదురుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఎలా చీట్ అవుతారో మీకు తెలియదు. సపోజ్ నేను టాయిలెట్ సామాన్లు ఉన్నాయి, Hindware or Parryware or equivalent అంటాడు. హింద్వేర్ అనేది ఇరవై ఇరవై వేలు అనుకోండి ఒక కమోడ్, లోకల్ మీకు ఐదు నుండి పదివేలు దొరికిపోతుంది.
హ్మ్.
ఆయన ఏమంటాడు, హింద్వేర్ స్టాక్లో లేదు ఉంటారా ఏమంటారా అని అడుగుతాడు. అంటే స్ట్రైట్ అవే టెన్, మూడు బెడ్రూమ్ అంటే మూడు కమోడ్లు ఎంత వచ్చింది ఒక ఫ్లాట్ ఉంది ముప్పై వేలు. అట్లా ప్రతి యాంకర్స్ ఇచ్చి ఫినోలెక్స్ కేబుల్ మా టైల్స్, సో ఇవన్నీ మార్చుకున్న వాళ్ళు ఇబ్బంది అవుతుంది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే పర్మిషన్ టు ఆపరేట్లో వీళ్ళు ఏం చెప్పారు ఏం చెక్ చేసి అవన్నీ కరెక్ట్గా ఉంటేనే they will release permission to operate ఇస్తారు.
హ్మ్.
ఇది ఎదుర్కోవడానికి రేరా అనే వాళ్ళు ఏం చేశారంటే మీరు ఎంతైతే డబ్బులు కలెక్ట్ చేస్తారో ఆ డబ్బులు వంద రూపాయలు సెవెంటీ రూపీస్కి అకౌంట్ చూపించాలి. ఎస్క్రో అకౌంట్ అని ఉంటుంది. ఎస్క్రో అంటే రేరా will monitor, మీరు ఏ పేమెంట్ చేసినా రేరాలో పర్మిషన్ తీసుకుంటే నేను శాలరీస్ ఇచ్చాను, ఫీజు ఇచ్చాను, గవర్నమెంట్ ఏమైనా ప్రూఫ్స్ ఉండాలి. అంతకుముందు ప్రూఫ్ అడిగారు, వంద కోట్లు కలెక్ట్ చేస్తే ఎనభై కోట్లు పర్సనల్ అసెట్స్కి వెళ్ళిపోయేవి. ఇప్పుడు అలాగ లేదు. సో అదొక పాయింట్ తెచ్చారు. తర్వాత మీరు ఏదైతే డెలివరీ కమిట్ చేశారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడు సంవత్సరాలు ప్రాజెక్ట్ ఇస్తాను వంద ఎకరాలు, మూడు సంవత్సరాలు plus or minus three months ఇటు అటు డెలివరీ చేయకపోతే పెనాల్టీ కట్టాలి కంపల్సరీ. మీరు బయ్యర్కి పెనాల్టీ కట్టాలి. స్పెసిఫికేషన్ మారకూడదు, డెలివరీ కట్టుకోవాలి, టైం చూసుకోవాలి, పర్మిషన్. ఇవి ఒక బిల్డర్కి పెట్టిన కండిషన్స్. అయితే అంతకుముందు గత గతంలో ఎప్పుడు కూడా బిల్డర్ తప్పు చేస్తే ఏం చేయాలని ఉన్నది, కానీ బయ్యర్ తప్పు చేస్తే ఏం చేయాలని ఎవడు మాట్లాడు.
రైట్.
ఇది very interesting point. RERA is been done for the protection of the buyers, but at the same time buyer mistake చేస్తే builder can file a case, builder తప్పు చేస్తే buyer can file a case. ఇక్కడ బయ్యర్ ఏం చేస్తాడు, మంచోడే ఇంటెన్షన్, జాబ్ పోయింది రెసిషన్లో, సిక్ అయిపోయాడు, లేదా ఇంకేదో బిజినెస్ రాసాడు, ఈఎంఐస్ కట్టలేడుగా, మరి బిల్డర్ ఎందుకు లాస్ పోతాడు? బిల్డర్ తప్పు చేస్తే పెనాల్టీ వేస్తున్నారు. సో రేరా వచ్చాకని బయ్యర్ కూడా పెనాల్టీ కట్టాలి. In case you get delayed, valid reason చూసుకొని బిల్డర్ ఒప్పుకున్నంతకాలం పర్లేదు, మూడు నెలలు ఆరు నెలలు ఒప్పుకుంటే మూడు సంవత్సరాలు ఒప్పుకోరు కదా ఎవరు. So then the builder will file a case on the buyer. ఇది బయ్యర్ యాంగిల్. అట్లా బయ్యర్ స్పెసిఫికేషన్ అయిపోయినా లేట్ అయినా ఇవన్నిటి కూడా buyer can file a case on the builder. మూడోది ఏజెంట్. ఏజెంట్ అనేవాడు జనరల్గా రియల్ ఎస్టేట్ పెట్టింది పేరు మోసం అని. రియల్ ఎస్టేట్ అంటే ఫస్ట్ మైండ్లోకి వచ్చేది మోసం.
మోసమే. రైట్.
సో దానికోసం ఏం చేయాలంటే రేరా లైసెన్స్, ఏజెంట్కి లైసెన్స్ ఉండాలి. అట్లా ఇందాక చెప్పలే, బిల్డర్కి కూడా రేరా పర్మిషన్ ఉండాలి కంపల్సరీ. ప్రాజెక్ట్ రేరా వేరు, builder company RERA. Company RERA అనేది ఒకటే ఉంటుంది. ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ మీరు బిల్డర్ పది ప్రాజెక్టులు చేస్తే పది ప్రాజెక్ట్ పది రేరా నెంబర్లు ఉండాలి. అది ఇంపార్టెంట్.
తీసుకోవాల్సిందే. ఒక్క నెంబర్ పట్టుకుని పది బిల్డింగ్లు కడతా ఉంటే ఒప్పుకోరు.
అందులో అదే కంపెనీ రేరా ఒకటి ఉండొచ్చు, ప్రాజెక్ట్ రేరా ఉండదు. ప్రాజెక్ట్ ప్రతి ప్రాజెక్ట్ కొత్త పర్మిషన్. ఓకే, సో అదేవిధంగా ఏజెంట్కి లైసెన్స్ ఉండాలి. ఒక ఐదు వాళ్ళు స్టడీ చేస్తారు, ఈ ఏజెంట్కి ఎలిజిబుల్లా కాదా, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎఫ్ఐఆర్ కేసు ఉన్నాయి, ఇవన్నీ I T returns అన్నీ చూస్తారు. అది చూస్తే అది ఇచ్చిన తర్వాత సపోజ్ ఏజెంట్ కానీ ఎవరైనా బయ్యర్ సెల్లర్ని మోసం చేస్తే they both can file a case to RERA on the agent.
ఓ
అదేవిధంగా ఏజెంట్కి ఎవరైనా బ్రోకరేజ్ ఎగ్గొట్టారు కానీ కన్సిడర్ ప్రూఫ్స్ ఉంటే agent can file a case on builder and buyer.
కానీ సాధారణంగా ఈ బ్రోకరేజ్ చేసేటప్పుడు మాటలతోనే అయిపోతుంది కదండి. అది మాకు అమ్మి పెట్టండి మేము ఇంత ఇస్తాము, మీరు మాకు ఇది అమ్మి పెట్టండి ఇంత ఇస్తామని. సో దానికి ఎట్లా ప్రూఫ్స్ ఉంటాయి?
అది మారిపోతుందమ్మా. నేను లాస్ట్ టైం చెప్పాను, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే బాలకృష్ణ గారి సినిమాలు ఉండేవి, పది టాటా సినిమా that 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 అని ఆగితే ఖద్దరు బట్టలు వేసుకొని దిగుతారు. అది సెటిల్మెంట్లు, it's not real estate. Real estate is moving towards professionalism. ఇంతకుముందు నినాదం ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే ఎందుకు పనికిరాని వాడు రియల్ ఎస్టేట్లో జాయిన్ అవుతాడు. ఏమన్నాను?
ఎందుకు పనికిరాను
రియల్ ఎస్టేట్లో. అందుకని నేను మన ట్రిపుల్ ఆర్ కోడ్ కూడా చెప్పాను, నీకు గుర్తుందో లేదో. రౌడీయిజం, రాజకీయం, రియల్ ఎస్టేట్, నా ట్రిపుల్ ఆర్. ఈ మూడింటికి ఒక కామన్ ఫండ్, ఏ అర్హత అక్కర్లేదు, ఏమన్నా ఎవడైనా చేసుకోవచ్చు.
రైట్.
అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఏజెంట్ ఎన్నుకోవడంలో మన నైపుణ్యత ఉండాలి, మనం చెక్ చేసుకోవాలి. సో రేరా వల్ల చాలా ఇంప్రూవ్మెంట్స్ రావాల్సింది వస్తాయి ముందు ముందుకు. ఇప్పుడు అదర్ ప్లేసెస్లో అయితే చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి. ఇక్కడ మన దగ్గర ఇంకా ఏపీ తెలంగాణలో ఇంకా కొద్దిగా స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.